ఈరోజు అనంతపురం జిల్లా సపరేట్ అయినందువల్ల ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన అంబికా లక్ష్మీనారాయణ గారికి వాళ్ళ జాతీయ అధ్యక్షులు, MRPS వ్యవస్థాపక అధ్యక్షులు కృష్ణమాదిగ గారు ఆదేశాల మేరకు MRPS నాయకులు చంద్ర కావచ్చు, శ్రీనివాసులు కావచ్చు, రవి గారు కావచ్చు, వాళ్ళు మద్దతు తెలుపుతామంటున్నారు. ఎందుకు తెలపాల్సి వస్తుంది? మీరు తెలపడానికి కారణాలు ఏంటి? వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
జై భీమ్. నా పేరు చంద్రమాదిగ. నేను జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తాను. ఈరోజు అంబికా లక్ష్మీనారాయణ అనే వ్యక్తి బీసీ సామాజిక వర్గం చెందిన వ్యక్తి. అదేవిధంగా ఏదైతే మా మందకృష్ణ గారు ఆదేశాలు ఏదైతే ఉమ్మడి కూటమి తరపున మద్దతు తెలపడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఇప్పుడు కూడా మేము గవర్నమెంట్ ఫామ్ అయితేనే వర్గీకరణ మేము కట్టుబడి ఉన్నాము, వర్గీకరణ చేస్తామనే విధంగా మాట ఇచ్చడంతో కాబట్టి ఈ జిల్లా నుంచి మేము అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని అంబికా లక్ష్మీనారాయణ గారికి. కాబట్టి మేము మద్దతుగా ఉంటాము. అదేవిధంగా ఓట్లు వేయించడానికి మేము ముందుంటాము. కాబట్టి ఆయన గతంలో చేసిన నిజాలే కాబట్టి వర్గీకరణ కాబట్టి మాకు నమ్మకం ఉంది. కాబట్టి మేము అన్న చెప్పిన బాటలో నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై మందకృష్ణ మాదిగ. నా పేరు బానస్ సీను మాదిగ. నేను MRPS Yuvasena జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈ అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీ పెద్దలు అంబికా లక్ష్మీనారాయణ అన్న గారు ఒక సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు కాబట్టి మా MRPS తరఫున ఎవరో శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు NDA కూటమికి మద్దతుగా ఈరోజు అనంతపురం జిల్లా పార్లమెంట్ సభ్యుడు అభ్యర్థిగా అన్నకు మద్దతుగా మేము నిలబడడం జరిగింది. అంతేకాకుండా ఈ TDP ప్రభుత్వం మాదిగలకు సమన్వయంగా చూసింది. అదేవిధంగా ఈ వైకాపా ప్రభుత్వం ఈ 5 ఏళ్ళ నుంచి ఎటువంటి మాదిగలకు రావాల్సిన వాటా 27 పథకాలు రద్దు చేసింది. అందుకోసమే మా ఎస్సీలకి ఈ SC corporation ద్వారా రావాల్సిన వాటా నిలిపివేయడం జరిగింది. అంటే మాదిగలంటే ఎంత చిన్న చూపుగా చూస్తుందో ఈ వైకాపా ప్రభుత్వానికి పతనం స్టార్ట్ అయ్యింది. కాబట్టి మేము మాదిగలంతా ఏకమై ఈ అనంతపురం జిల్లా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని పార్లమెంటుకు పంపిస్తాం. అదేవిధంగా మా ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో దాని గురించి కూడా గలమెత్తుతాడని మాకు ఆ నమ్మకం ఉంది. ఆ అన్నకు సంపూర్ణంగా మద్దతు తెలుపుతా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ.